ప్రజలంటే ఇంత అలుస. బాహుబలి తరహాలో పసిబిడ్డను ఎత్తి చూపించి న్యాయం అడిగినా కనికరించని మంత్రులు. ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల పసిబిడ్డ చనిపోయింది. న్యాయం చేయమంటే కనీసం దిగి చూడకుండా మాకు ర్యాలీనే ముఖ్యం వెళ్లిపోయిన మంత్రులు పొంగులేటి, seethakka కొండ మీద ఆందోళన చేస్తున్న వారిని మంత్రుల ర్యాలీ కోసం పక్కకు లాగేసిన పోలీసులు. mulugu జిల్లా పర్యటనలో దారుణం. ప్రభుత్వ ఆసుపత్రులు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ప్రసవం అవ్వగానే పసికందు మృతి చెందిందని మంత్రులు వాహనం ముందు ధర్నా. భూభారతి అవగాహన సదస్సుకు హాజరు అవడానికి నిన్న mulugu వెళ్లిన మంత్రులు పొంగులేటి, seethakka, కొండా సురేఖ కార్యక్రమం జరిగే చోటుకు వెళ్తున్న మంత్రుల వాహనం ముందు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మా పసిబిడ్డ చనిపోయిందని మృతదేహంతో ధర్నాకు దిగారు కుటుంబ సభ్యులు.